amaravati రోడ్లో లేమల్లి అనే ప్రాంతంలో ఈ సంవత్సరము కొత్తగా ఏర్పాటు చేయబడి ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడవ సంవత్సరంలో ఇదే లేమల్లిలో దైవజనులైన యేసన్న గారు, ఈ సంస్థ అధినేత, ఫౌండర్, వ్యవస్థాపకులు, ఈ లేమల్లిలోనే పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో వారు ప్రారంభించారు. జనాలు విస్తారంగా రావడం వలన కొంతమంది పెద్దల సలహాలను బట్టి తొంభై మూడో సంవత్సరంలో గోరంట్లలో ఈ గుడారాల పండుగ స్టార్ట్ అయింది. ఇప్పటి వరకు జరుగుతూ వస్తుంది. ఈ సంవత్సరము ఎక్కడైతే ప్రారంభించామో అదే లేమల్లె ప్రాంతంలో గుడారాల పండుగ ప్రారంభించడం జరిగింది. ఇక్కడ ప్రారంభించడానికి గల కారణం, ఇక్కడ కొన్ని స్థలాలు, అంటే ఇంచుమించుగా కొంత స్థలం సొంత స్థలం తీసుకోవడం జరిగింది. ఇక్కడున్న రైతులందరూ మనకు సహకరించి ఈ వంద ఎకరాలు, ఇంచుమించుగా వంద ఎకరాలు వారు మనకి వాడుకోవడానికి ఇచ్చారు. దీనిని బట్టి ఇక్కడ కొంచెం కొంత స్థలం తీసుకోబట్టి ఇక్కడే ఏర్పాటు చేయాలి అనే ఆలోచనతో ఇక్కడికి రావడం జరిగింది. నలభై ఎనిమిదవ గుడారాల పండగ రేపటి నుండి అనగా గురువారం ఆరో తేదీ సాయంత్రం ఐదు గంటల నుంచి ప్రారంభించబడుతుంది. ఆరో తేదీ సాయంత్రం, అలాగే ఏడో తేదీ శుక్రవారం ఉదయం సాయంత్రం, ఎనిమిదో తేదీ శనివారం ఉదయం సాయంత్రం, ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటలతో ముగించబడుతుంది ఈ గుడారాల పండగ. ఈ గుడారాల పండగకి మన తెలుగు రాష్ట్రాల నుంచి మాత్రమే కాక ప్రజలు భారతదేశపు నలుమూలల నుంచి కూడా వస్తారు. ఇక ప్రవాస ఆంధ్రులు, తెలుగు ప్రజలు, ఇతర దేశాల్లో ఉండే వాళ్ళు వాళ్ళు కూడా ఆసక్తి కలిగి వస్తారు. ఈ గుడారాల పండగకి, నలభై ఎనిమిదవ గుడారాల పండగకి లక్షల మంది ప్రజలనే ఎస్టిమేషన్ వేయడం జరుగుతుంది. పగలు పందిర్లు వేసి వేశాము, లక్షల మంది ప్రజలు పందిర్లలోనే ఉంటారు. సాయంత్రం ఓపెన్ గ్రౌండ్లో మీటింగ్ జరుగుతుంది, అక్కడ కూడా ప్రజలు చేర్చబడతారు. వస్తున్న లక్షలాది మంది ప్రజలకి మంచినీటి సౌకర్యం కానీ భోజన వసతులు కానీ ఏర్పాటు చేయబడ్డాయి. ఈ ప్రాంతంలో, ఈ లేమల్లె ప్రాంతంలో మనం ఏర్పాటు చేసుకున్న ఈ స్థలంలో చాలా చక్కగా బోర్లు, మంచినీళ్ళ బోర్లే ఉన్నాయి. ఇంచుమించుగా పది బోర్లు దాకా మనం వాడకము తీసుకోవడం జరిగింది. కనుక మంచినీటి అనే సమస్య లేదు, చక్కగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. వీళ్ళందరికీ భోజనశాల ఒకటి ఏర్పాటు చేసి అందరికీ భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే మన గవర్నమెంట్ తరఫున ప్రతి డిపార్ట్మెంట్ వారు, అనగా పోలీస్ శాఖ వారైతే ఏమి, మున్సిపాలిటీ వారైతే ఏమి, హెల్త్ డిపార్ట్మెంటు, ఫైర్ స్టేషన్ వారు, అలాగే మన ఈ ఈ పంచాయతీలో ఉన్నటువంటి పెద్దలు వాళ్ళంతా పూర్తి సహాయ సహకారాలు అందజేస్తూ ఉన్నారు.
వారి సహకారాన్ని బట్టి ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇంకా ప్రతి సం ప్రతి గవర్నమెంట్ తరపున కూడా మాకెంతో ప్రోత్సాహకరంగా వారు నడిపిస్తున్నారు. ఇక ఆర్టీసీ వారు గతంలో కన్నా ఎక్కువగా బస్సులు వేసేటట్లుగా వాళ్ళు ప్లాన్ చేశారు. ఈ గుడారాల పండుగలో ఆర్టీసీ ఉండడానికి, ఆర్టీసీ వారు ఉండడానికి ఒక ఐదు ఎకరాలు కేటాయించడం జరిగింది, బస్సులు ఇట్లా రౌండప్ చేసుకొని ప్రజల్ని తీసుకెళ్ళడానికి. ఇక్కడ నుంచే ఇంచుమించుగా వంద కిలోమీటర్ల సరౌండింగ్లో ఉన్న, అంటే ఒంగోలు, ఇటు వినుకొండ ఈ ప్రాంతాలకి ఇక్కడ నుంచే బస్సులు రన్ అయ్యేటట్టుగా వారు ప్లాన్ చేస్తున్నారు. ఇలా ఆర్టీసీ వారి సహకారం కూడా ఎంతో ఉంది. ఇక రైల్వే శాఖ వారు కూడా వారికి ప్రతి సంవత్సరం తెలియజేసినట్టే మేము తెలియజేస్తే వారు కూడా పూర్తి సహకారాన్ని అందించారు. ప్రతి ఇక్కడకు గుంటూరుకు, విజయవాడకు వచ్చే ట్రైన్స్కి ఎక్స్ట్రా బోగీలు వారు వేసి మనకెంతో సహకరించారు. ఇలా రవాణా వ్యవస్థ చాలా వారు తెలియజేసిన వెంటనే చాలా సంతోషంగా వారు అంగీకరించి వారి ప్రోత్సాహం కూడా తెలియజేశారు. ఇప్పటికే ఇంచుమించుగా పనులన్నీ పూర్తయినట్టే. లక్షల మంది ప్రజలు రావడానికి అన్ని సిద్ధం చేయడం జరిగింది. వారికి ఉన్న సెక్యూరిటీ కానీ, పార్కింగ్ ప్లేసులు కానీ, భోజన వసతులు కానీ, పందిర్లు కానీ అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగనే ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే మన హోసన్నా మినిస్ట్రీస్ సంస్థ వ్యవస్థాపకులు యేసన్న గారు వారు రెండు వేల పన్నెండవ సంవత్సరంలో ప్రభు సన్నిధిని చేర్చబడ్డారు. వేల సంఘాలు కట్టారు వారు, దైవజనులు. వేల మంది, రెండు మూడు వేల మంది సేవకులు ఈ సంస్థలో పనిచేస్తారు. ఎక్కడైతే ఫస్ట్ ప్రార్థన మందిరం కట్టబడింది లేమల్లో, మరలా ఇన్ని సంవత్సరాల తర్వాత డెబ్బై ఏడు సంవత్సరాల డెబ్బై ఏడో సంవత్సరం నుండి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం తర్వాత ఇక్కడ అదే లేమల్లిలో ఒక పెద్ద ప్రార్థనా మందిరం కట్టబడింది. హోసన్న దయాక్షేత్రము అని ప్రార్థనా మందిరం కట్టబడింది. ఈరోజు సాయంత్రం అది అంటే ఐదో తేదీ ఈరోజు సాయంత్రం సరిగ్గా ఆరు గంటలకి ప్రారంభోత్సవం జరుగుతుంది. ఈ పెద్ద ప్రార్థనా మందిరము ఇంచుమించుగా పన్నెండు వేల మంది ప్రజలు పట్టగలిగే ప్రార్థనా మందిరం అది. ఆ ప్రార్థనా మందిరం ప్రారంభోత్సవం కూడా జరుగుతుంది. దానికి కూడా ఈ సరౌండింగ్లో ఉన్నటువంటి భక్తులు విచ్చేయదలిస్తే మీకు ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని కూడా తెలియచేస్తున్నాం. మా మీడియా ప్రతినిధులను కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమాలన్నీ ఎప్పటికప్పుడు మీడియా ప్రతినిధుల ద్వారా ఈ యొక్క మీటింగ్స్ విషయాలన్నీ తెలియజేయబడతాయి. ఇంత పెద్ద ఈ కార్యక్రమాలు నడిపించడానికి సంస్థలో పెద్దలు ఉన్నారు. ఇంత పెద్ద సంస్థలో యేసన్న గారి తర్వాత ఒక ఐదు మంది పెద్దలు ఉన్నారు. వారు పాస్టర్ అబ్రహాం గారు, పాస్టర్ జాన్ వెస్లీ గారు, పాస్టర్ రాజు రాజు గారు, పాస్టర్ రమేష్ గారు, పాస్టర్ ఫ్రెడీ పాల్ గారు. వీరు ఈ కార్యక్రమాలన్నీ నిర్వహిస్తారు. ఈ కార్యక్రమాల్ని ఇప్పటికే అన్ని విషయాల్లో శ్రద్ధాభక్తులు కలిగి ఎల్ఈడీల విషయాల్లో కానీ ఇంత పెద్ద గ్రౌండ్లో వంద ఎకరాల్లో ప్రజలకి ఇబ్బంది అని విస్తారంగా ఎల్ఈడీలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నీ ఈ విధంగా జరుగుతూ ఉన్నాయి. మరి మీడియా తరఫున మిమ్మల్ని కూడా ప్రేమగా ఆహ్వానిస్తున్నాం. ప్రార్థన చేయండి, పాల్గొనండి, మీ సంపూర్ణ సహకారాన్ని హోసన్నా మినిస్ట్రీస్కి అందచేయండి. వస్తున్న భక్తులంతా దైవాశీర్వాదాలు పొందుకొని సుఖక్షేమాలు పొందుకొని తిరిగి వెళ్ళాలని ఆశిస్తూ ఈ విషయాలు మీతో పంచుకుంటున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ మరొకసారి ప్రేమపూర్వకమైన వందనాలు. Praise the lord. ఒక ఏడెనిమిది లక్షల నుంచి పది లక్షల వరకు ఆశిస్తున్నాను. కుమార్, నేను మినిస్ట్రీలో సీనియర్ పాస్టర్గా ఉన్నాను. ప్రజెంటు నంద్యాల ప్రాంతంలో నేను దేవుని సేవ చేస్తాను. పెద్దలు నాకు అప్పగించిన బాధ్యతలు ఇదొకటి, దీన్ని కూడా నిర్వహిస్తూ ఉన్నాను.
సాయంత్రం ప్రారంభోత్సవం అందరూ వస్తారండి, మీరు చెప్పిన వాళ్ళంతా,
మా ప్రారంభోత్సవానికి మినిస్ట్రీ సేవకులంతా వస్తారు.
ఈ పెద్దలు.
పెద్దలు పెద్దలు పెద్దలే కార్యక్రమాలు నిర్వహించేది. మినిస్ట్రీ సేవకులందరూ వస్తారు. భక్తులు కొంతమంది ప్రయాణ వసతులు రేపటి దినాన్ని ఇబ్బంది ఒకరోజు ముందే వస్తారు. వీళ్ళు కూడా పాలు పందులు పొందుతారు. ఈ యొక్క ప్రారంభోత్సవానికి ఒక పదివేల మంది ఉంటారని మేము ఎక్స్పెక్ట్ చేస్తాం. ఈరోజు సాయంత్రం పదివేల మంది ఉంటారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. వారికి భోజన వసతులు కూడా కల్పిస్తున్నాం.